ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక అద్భుతమైన మూలికా తంత్రాన్ని మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఇది ఏమిటంటే, మీరు గనక స్త్రీ పురుషులు ఎవరైనా సరే మీరు గనక జీవితంలో తరచూ మోసపోతూ ఉన్నట్లయితే, తరచూ బయట వ్యక్తులతో అంటే మీరు ప్రేమలో కానీ, పెళ్లిలో కానీ, లేదంటే మీ యొక్క సన్నిహితులతో కానీ, స్నేహితులతో కానీ, లేదా మీరు చేస్తున్న వ్యాపారంలో కానీ, మీ వృత్తిలో కానీ, సమాజంలో కానీ, ఎలాగైనా సరే మీరు తరచుగా నమ్మి మోసపోతున్నట్లయితే, అందరినీ త్వరగా నమ్ముతూ తర్వాత మోసపోతూ తర్వాత బాధపడుతూ మానసికంగా కృంగిపోతున్నట్లయితే ఈ యొక్క వీడియోలో ఈ చిన్న పరిహారాన్ని మీరు చేయండి. మరి ఈ పరిహారం ఏంటంటే మూలికా తంత్రం. ఈ మూలికా తంత్రాన్ని మీరు ఎప్పుడైతే చేయటం ప్రారంభించి పూర్తయ్యేలోపు మీరు దాదాపుగా ఆ మాయ నుంచి మీరు మేల్కొంటారు. అంటే ఏదైతే ఇప్పుడు జరిగిందో గతంలో మీరు ఏదైతే తరచూ మోసపోతూ ఉన్నారో ఇక భవిష్యత్తులో మోసపోయే అవకాశం అయితే ఉండదు. అంటే ఆ జ్ఞానం అనేది, అంటే ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు తెలుసుకునే జ్ఞానం అనేది ప్రకృతే మీకు ప్రసాదిస్తుంది. అంటే ఈ మూలికలే మీకు సహాయంగా ఉంటాయి, మీకు చేయూతనిస్తాయి. అంటే ఈ మూలికల్లో శక్తి ఉంటుంది. ఆ శక్తి మీకు అండగా ఉండి మీకు జ్ఞానాన్ని పంచుతుంది. అంటే ఎదుటి వాళ్ళని మనం నమ్ముతున్నాము అంటే కొంత మనం అజ్ఞానంగా ఉన్నట్టుగానే మనం అనుకోవాలి. లేదా మితిమీరిన ప్రేమ, మితిమీరిన నమ్మకం, అతి మంచితనం, ఇలా ఏదైనా సరే మనం మోసపోయి మోసం చేసిన వాళ్ళు బాగానే ఉంటారు. కానీ మనం మాత్రం మోసపోయి నిత్యం మానసిక సంఘర్షణకి లోనవుతూ ఉంటాం. అలాంటి సంఘర్షణ నుంచి మనం బయటపడాలి అంటే ఒక చిన్న పరిహారం, ఎలాంటి శ్రమ ఖర్చు లేని పరిహారం దీనైతే మీరు చేయండి. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీకు ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే మీరు ముక్కు ముఖం తెలియని వాళ్ళకి ఫోన్లు చేసి మీ సమస్యలు చెప్పి వాళ్ళు ఏదైనా డబ్బులు అడిగితే ఆ డబ్బులు ఇచ్చి దయచేసి మోసపోవద్దు. ఎందువల్ల ఈ మాట అంటున్నానంటే, ఇవాళ రేపు సమాజం ఎలా ఉందంటే, సమాజంలో ప్రతి ఒక్కరు కూడా ఎదుటి వాళ్ళని మోసం చేయాలి, ఎదుటి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయాలి, ఈ పూజల పేర్లతో మీకు అవి చేస్తాం ఇవి చేస్తాం అని చెప్పి చాలామంది కూడా డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు. మీకు వారం రోజుల్లో పని అవుతుంది, 10 రోజుల్లో పని అయిపోతుంది, మీరు మాకు ఫోన్పే చేయండి అని చాలామంది మోసం చేస్తూ ఉంటారు. ఆ మోసాల బారిన మీరు పడవద్దు. ముక్కు మొహం తెలియని వాళ్ళకి మీ యొక్క పర్సనల్ రహస్యాలు చెప్పుకొని తర్వాత వాళ్ళు అడిగినంత డబ్బు ఇచ్చుకొని తర్వాత వాళ్ళు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయటం లేదా ఫోన్లు ఎత్తకపోవటం ఇలా ఉంటుంది. ఎందుకంటే నాకు చాలామంది నా యొక్క దృష్టికి అవి వచ్చినాయి కాబట్టి నేను కొంతవరకు చైతన్యపరుస్తున్నాను. మీకు ఏదైనా సమస్య ఉంది అనుకోండి, మీరు స్వతహాగా మీరే చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. ఇవి ఆత్మతృప్తినిస్తాయి, మనస్తృప్తినిస్తాయి. అవకాశం ఉంటే మీ సమస్య కూడా సమస్య పోతుంది, మీ సమస్యలు తీరిపోతాయి. అంతేగాని ముక్కు ముఖం తెలియని వాళ్ళకి డబ్బులు ఇచ్చి మోసపోయే పద్ధతి మీరైతే ఎంచుకోవద్దు. ఎందుకంటే నేను చెప్పాలి కాబట్టి, ధర్మం కర్మం కాబట్టి చెప్తున్నాను. మీరైతే చక్కగా మీ సొంతగా పరిహారాలు చేసుకోండి. మరి ఇప్పుడు ఈ పరిహారం ఏంటి? మనం మోసపోకూడదంటే జీవితంలో, అంటే ఇప్పటిదాకా మోసపోయిన వాళ్ళకి ఇది కనువిప్పు, మోసపోని వాళ్ళకి భవిష్యత్తులో మోసపోయే విధంగా ఉండకూడదని ఈ పరిహారం నేను చేస్తున్నాను. ఒకసారి మీరు దయచేసి చివరి వరకు చూడండి. నేను వీడియో కొంచెం ఎక్కువగా ఉన్నా చాలా మంచి విషయాలు అయితే చెప్తూ ఉంటాను. దీన్ని మీరు బాగా గమనించండి. ఈ చెట్టు ఎంత అందంగా ఉందో చూడండి. పూలు తంగేడు పూలు మాదిరిగా పసుపు వర్ణంలో చాలా చక్కగా ఉంటాయి చూడటానికి. ఆకులు కూడా చాలా లేతగా చాలా బాగున్నాయి. చూశారు కదా. దీన్ని రేల చెట్టు అంటారు. రేల చెట్టు. దీన్ని సంస్కృతంలో ఆరగ్వద అంటారు. ఆరగ్వద. మరి ఈ రేల చెట్టు ప్రత్యేకత ఏంటంటే, ఎక్కడైతే రేల చెట్లు ఎక్కువగా ఉంటాయో అక్కడ శుభసూచకంగా ఆ ప్రదేశాన్ని శుభసూచకంగా మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇంకా రేల చెట్లకి నేటికి కూడా కొన్ని ప్రాంతాల్లో, అడవి ప్రాంతంలో ఉన్న, ఎక్కడ ఉన్నా, ఊరి చివర ఉన్నా అక్కడ దేవాలయం ఏదన్నా నిర్మించడం, లేదంటే రేల చెట్లకి పూజలు చేయటం చేస్తూ ఉంటారు. మరి ఈ పరిహారానికి రేల చెట్టుకి మనం ఏం చేయాలి అంటే, పౌర్ణమి ఆదివారం వచ్చిన రోజున, లేదంటే పౌర్ణమి గురువారం వచ్చిన రోజున మీరు ఈ రేల చెట్టు వద్దకు వచ్చి చక్కగా ఈ రేల చెట్టుకి మీరు పూజ చేయండి. ఎలాంటి పూజ అంటే, మీరు మీ యొక్క ఇష్ట దైవం లేదంటే మీ కుల దైవం అడగండి మీ పెద్దవాళ్ళని, మీ కుల దైవం లేదంటే మీ యొక్క ఇంటి దైవం, ఇలా దైవానికి మీరు ఎలా అయితే పూజలు చేస్తూ ఉంటారో అలాగే రేల చెట్టుకు కూడా పూజలు చేయండి. మొదటి భాగంలో నీళ్లు పోసి రేల చెట్టు పైన పసుపునీళ్ళతో శుద్ధి చేసి ముఖ్యంగా 3 పదార్థాలని రేల చెట్టుకి నైవేద్యంగా పెట్టండి. 3 మీరు ఇష్టంగా తినే పదార్థాలు కానివ్వండి, లేదంటే మీ యొక్క ఇంటి దైవానికి పెట్టే పదార్థాలు కానీ 3 ఏవైనా ఉంటే అవి రేల చెట్టుకి నైవేద్యంగా పెట్టండి. తర్వాత 3 ప్రదక్షిణలు చేయండి. రేల చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు. ఇవి చేస్తున్నప్పుడు ఇక జీవితంలో కూడా నేను ఎవరితో మోసపోకూడదు అని చెప్పి మీరు ఈ యొక్క రేల చెట్టుకి మీ యొక్క వ్యధని, బాధని ఏదైతే ఉందో దాన్ని చెప్పుకోండి. మరి చూడండి, రేల చెట్టుకు పూజ చేయటం అనేది మామూలు విషయం అయితే కాదు. నేటికి కూడా కొన్ని ప్రాంతాల్లో గురువులు, సాధకులు, ఉపాసకులు, మూలికా వైద్యులు చెయ్యి బాగా పారాలి అంటే చెయ్యి బాగా పారాలి అంటే వాళ్ళు చేత్తో ఏది ఇచ్చినా కూడా అది వాళ్ళకి మేలు జరగాలి ఎదుటి వారికి అనే ఉద్దేశంలో నేటికి కూడా మూలికా వైద్యులు, గురువులు ఈ చెట్టుకు పూజలు చేస్తూ ఉంటారు. ఈ రకంగా మీరు రేల చెట్టుకి వరుసగా 9 లేదా 18 రోజుల పాటు రేల చెట్టుకు మీరు పూజలు చేయండి. కుటుంబ సమేతంగా కూడా చేయొచ్చు, చాలా మంచిది. ఎందువల్లంటే పూర్వకాలంలో ఈ రేల చెట్లకి, జమ్మి చెట్లకి, అలాగే కొన్ని రకాల చెట్లు అడవుల్లో ఉండే వృక్ష దేవతలను పిలుస్తూ ఉంటారు. వాటికి ఆరి చెట్టు ఇలాంటి చెట్లకి కుటుంబ సమేతంగా కూడా పూజలు చేస్తూ ఉంటారు. మీరు 9 లేదా 18 రోజుల పాటు ఈ పూజలు చేసిన తర్వాత, ఈ పరిహారం పూర్తయిన తర్వాత ఒక చిన్న రేల మొక్కను తెచ్చుకొని మీకు ఇల్లు ఉన్నట్లయితే మీ యొక్క ఇంటి యొక్క ఆవరణంలో రేల మొక్కని నాటుకోండి. లేదంటే మీకు పొలం కనుక బాగా ఉన్నట్లయితే మీ యొక్క పొలం గట్టుపైన ఈ రేల చెట్టుని మీరు ఖచ్చితంగా నాటుకోండి. ఇల్లు కానీ పొలం కానీ. లేదా మీరు పట్టణ ప్రాంతంలో ఉంటున్నారు, ఏదన్నా అపార్ట్మెంట్ లాంటి ప్రదేశాల్లో ఉంటున్నారు, అక్కడ కుండీలో అయినా సరే, పూల కుండీ ఉంటుంది కదా, ఆ పూల కుండీలో అయినా సరే రేల చెట్టు చిన్న మొక్క. అంటే ఇది ఎక్కడ దొరుకుతుందండి అంటే మీరు పూజ అయితే బయట చేసుకోండి ఈ రేల చెట్టు ఉంటే మీ ఇంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో. లేదంటే నర్సరీకి వెళ్ళి ఒక చిన్న మొక్కని తెచ్చుకొని మీరు పూల కుండీలో మీరు నాటుకొని ఈ పరిహారం కూడా చేయొచ్చు. ఖచ్చితంగా మానవాళి ఎక్కడైతే సంచారం ఉందో అక్కడ రేల చెట్టు అనేది ఖచ్చితంగా ఉండాలి. రేల చెట్టు లేకుండా చాలామంది జీవిస్తున్నాం. మన యొక్క దురదృష్టానికి, మన యొక్క నష్టాలకి, కష్టాలకి ఇది ఒక కారణంగా చెప్పొచ్చు. రేల చెట్లు ఎక్కడైతే ఎక్కువగా ఉంటాయో అక్కడ శుభం జరుగుతుంది. ఆ ప్రదేశం అంతా శుభసూచకంగా ఉంటుంది. ఆ ప్రదేశంలో దైవం నిత్యం కూడా సంచరిస్తూ ఉంటుంది. ఆ ప్రదేశం అంతా కూడా దైవనామస్మరణ ఉంటుంది అని చెప్పి మనకి మూలికా తంత్రాల్లో చాలా బాగా చెప్పబడి ఉంది. తర్వాత దీన్ని మీరు ఈ రేల చెట్టుని నాటుకున్న తర్వాత ప్రతిరోజు కూడా ఉదయాన్నే సూర్యాస్తమయం తర్వాత మీరు కాలకృత్యములు తీర్చుకొని స్నానం చేసిన తర్వాత ఈ రేల చెట్టుకి మీరు పూజ చేస్తూ నమస్కారం చేస్తూ కొంచెం పంచదార, ఒక స్పూన్ పంచదారని ఒక పేపర్ పైన లేదంటే ఒక తమలపాకు పైన పెట్టి ఈ రేల చెట్టుకి నైవేద్యంగా పెట్టి ఇక మీ యొక్క కార్యక్రమాలకి, మీ యొక్క పనులకి, మీ వృత్తి వ్యాపారానికి మీరైతే బయలుదేరవచ్చు. ఈ రకంగా మీరు కనుక క్రమం తప్పకుండా మీరు చేస్తూ ఉన్నట్లయితే మీరు చేసే ఈ చిన్న పరిహారం మీ జీవితానికి చాలా పెద్ద మేలు చేస్తుంది. ఎలా అంటే మీ జీవితంలో కష్టాలు రాకుండా, నష్టాలు రాకుండా, ముఖ్యంగా మీరు ఎదుటివారి చేతుల్లో మోసపోకుండా ఈ ప్రకృతే, ముఖ్యంగా రేల చెట్టే మీ బాధ్యత తీసుకుంటుంది. రేల చెట్టు పూజ చేయడం అనేది నిత్యం దైవాన్ని పూజించినట్టే. రేల చెట్టుకు నమస్కారం చేశామంటే మీరు ఎన్నో గుళ్ళు దర్శించిన పుణ్యం అయితే మీకు కలుగుతుంది. ఇది మూలిక తంత్రాలు చాలా గొప్పగా చెప్పబడి ఉంది. దయచేసి ఇప్పటిదాకా మోసపోయిన వాళ్ళు ఈ ప్రయత్నం చేయండి. మోసపోని వాళ్ళు కూడా భవిష్యత్తులో మోసపోకుండా ఉండటం కోసం ఈ పద్ధతి అయితే చేయండి. మరి ఈ వీడియో మీరు షేర్ చేయండి, అందరికి ఉపయోగపడుతుంది.